చెప్పారు. కానీ ఇంతవరకు 6 నెలలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా వికలాంగుల పెన్షన్ పెంచలేదు, వాళ్ళకి సౌకర్యాలు కల్పించలేదు, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు, లోన్లు ఇవ్వలేదు, బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఇవ్వలేదు. వాటన్నిటి మీద ఈరోజు మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. త్వరలోనే మా కోరికలను తీర్చకపోతే ఇదే ప్రజాభవనం ముందు వేలాది మంది వికలాంగులతోటి అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక పెద్ద ఎత్తున ముట్టడిస్తామని హెచ్చరించాం. ఇప్పటికే చిన్నారెడ్డి గారికి హెచ్చరించాం. మా సమస్యలు పరిష్కరించకపోతే దివ్యాంగులందరూ కూడా ప్రజాభవన్ ముందు ముఖ్యమంత్రి ఇంటిని ముట్టడించడానికి కూడా మేము సిద్ధమవుతున్నామని హెచ్చరిస్తున్నాం. కాబట్టి మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏ అంశాలు పెట్టిందో ఆసరా పెన్షన్ 4000 పెంచుతానని, దివ్యాంగులకు 6000 పెంచుతానని, వికలాంగుల చట్టాన్ని అమలు చేస్తానని, ప్రతి వికలాంగుడు కూడా ఉచితంగా ఇల్లు ఇస్తానన్నారు, 5 లక్షల రూపాయల లోపు లోన్లు మంజూరు చేస్తానన్నారు, బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నారు. ఇంతవరకు చేయలేదు. వెంటనే చేయాలని మేము అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం. చేయకపోతే ఇక నెక్స్ట్ మాది ప్రజాభవన్ ముందుకు వచ్చినాం. రేపు ముఖ్యమంత్రి ఇంటినే ముట్టడిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి వికలాంగుల పెన్షన్ని 4000 ఉన్నది 6000 పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం.